హాయ్ అండి, మరొక బ్యూటిఫుల్ వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు చాలా చాలా సర్ప్రైజెస్ ఉన్నాయన్నమాట నాకైతే. సో అవన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో ముందుగా వచ్చేసి మంచి చిన్ని ముగ్గు అయితే వేశాను. ఆ ముగ్గుతో వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను. సో ఇంకా ఇది వచ్చేసి మా కోడలికి అనమాట. సో లాస్ట్ టైము పాపకి, మోని పాపకి శారీ కట్టాను కదా, ఆ రోజు నేను కట్టిన శారీ రెండు సంవత్సరాలు వర్క్ చేసిన శారీ అండి ఇదంటే. రెండు సంవత్సరాలు అంటే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేసాను, మందే కదా అని చెప్పేసి. సో దానికి తగ్గ జ్యువెలరీ వచ్చేసి నేనైతే సెట్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి నార్మల్ రెగ్యులర్ జ్యువెలరీ అండి. అంటే ఇంతకు ముందు వేసుకునే వాళ్ళం కదా బుట్టలు అని చెప్పేసి కింద పర్ల్ వచ్చేటట్టు. సో ఈ చైన్ వచ్చేసి నేను ఈ శారీ మీదకి మోని పాపకు తీసుకున్నాను. ఆ ఇయర్ రింగ్స్, ఆ చైన్ పాపకైనా సెట్ అవుతుంది, నాకైనా సెట్ అవుతుంది అన్న ఉద్దేశంతో. సో అది వచ్చేసి మా కోడలికి కొరియర్ చేయాలన్నమాట. సో మా కోడలికి కొరియర్ చేస్తూ నేనైతే అది ఒకసారి మీకు కూడా చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి చేశానమాట. తను అడుగుతుంది, అత్తయ్య నాకు అది పంపించు, నేను అది కట్టుకోవాలి, స్కూల్లో ఫేర్వెల్ ఫంక్షన్ ఉంది అని. సో తన కోసం అయితే పంపించానండి. సో తనకి పంపించేసేసి కొరియర్ అనేది పంపించేసాను. కానీ అది వచ్చేసి డిటీడీసీకి వేయాలా ఆర్టీసీకి వేయాలా అనేది అక్కడ కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఫైనల్లీ ఆర్టీసీ అయితే వేసేసాను. రెండు రిసీవ్ చేసుకునే వాళ్ళకి కొంచెం హెల్త్ బాగాలేదండి. సో అందుకని కొంచెం ఇబ్బంది పడ్డాను, వెళ్తుందో వెళ్ళదో అని చెప్పేసి ఆ భయంతో. సో మళ్ళీ బ్యాక్ వచ్చేసాం కదా. ఈ మధ్య ఫంక్షన్స్, హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. వాటన్నిటిని ఓవర్కమ్ చేసేసుకొని మళ్ళీ మన ఫీల్డ్లోకి అయితే వచ్చేసేసామన్నమాట రెగ్యులర్గా వచ్చేసి. ఇంక ఇది వచ్చేసేసి పొద్దున్నే పళ్ళు అనేది ఆల్రెడీ ఇవన్నీ కుచ్చుళ్ళు అయితే పిన్ని అయితే వేసేసింది. ఈ వేసిన కుచ్చుళ్ళకి ఇవేం చేస్తున్నాను అంటే జస్ట్ కటింగ్ అనేది చేస్తున్నాను. అంటే కొంచెం లెంత్ ఎక్కువగా ఉన్నాయి అండ్ స్ట్రైట్గా కట్ చేయాలి అని చెప్పేసి ఇవన్నీ నీట్గా అయితే నేను కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి కస్టమర్కి ఇచ్చేసేయాలి, వచ్చి తీసుకొని వెళ్తారనమాట. ఇక్కడ లోకల్ ఏరియా వాళ్ళే, శివరాజ్ నగర్ వాళ్ళే. సో చాలామంది అడుగుతున్నారు, అక్క దర్శలో ఎక్క ఎక్కడ మీరు ఉండేది అని చెప్పేసి. మాది శివరాజ్ నగర్ అండి. పాప నిన్న ఒక అమ్మాయి కూడా మెసేజ్ చేసింది, తన కామెంట్ అయితే నేను చదివాను. డిజైనర్ బాగి వ్లాగ్స్లో అయితే చేసింది, అక్క మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నాను, మేము శివరాజ్ నగర్లోనే ఉంటాము, మా పేరెంట్స్కి మీరు తెలుసంట, నేను మిమ్మల్ని మీట్ అవ్వచ్చా అని. షూర్ అండి, తప్పకుండా మీట్ అవ్వచ్చు. యాక్చువల్లీ ఎవరైనా కలవాలి అనుకుంటే రావచ్చండి. నేను చాలా వరకు కూడా ఎవరిని రావద్దన్ను. బట్ నేను ఇంట్లో లేను అని అంటే ఒకసారి కాల్ చేసేసి రావడం, మెసేజ్ చేసేసి రండి అని చెప్తాను అనమాట. అంటే మళ్ళీ నేను లేనప్పుడు వస్తే మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది అనమాట. సో మీరు ఏ ఊరే అంటున్నారు కాబట్టి తప్పకుండా ఎప్పుడైనా రావచ్చు, దగ్గరే కాబట్టి. సో మీ పేరెంట్స్ని అడిగినా మా అడ్రస్ అనేది చెప్పేస్తారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదండి. సో ఫైనల్గా పిన్ని వేసిన కుచ్చులు అండ్ రెండు మిషన్స్ అయితే కొంచెం స్టార్ట్ అవ్వలేదండి. ఇది వచ్చేసి కస్టమర్కి అయితే ఇప్పుడు డెలివరీ ఇస్తున్నాను అనమాట బ్లౌజ్ అయితే. సో వేసే ముందు ఇచ్చే ముందు కొంచెం చిన్నగా లుక్ అయితే చూపించబోతున్నాను అనమాట. జస్ట్ లైట్గా కుందన్స్ పెట్టాను, అక్కడక్కడ పెట్టాను, స్పెసిఫిక్గా ఇదే ప్లేస్లో అని అయితే కాదు. సో ఇంకా స్టిచ్చింగ్ వచ్చేసి బయట ఇచ్చేసానండి, నాకు స్టిచ్చింగ్ చేసే టైం లేదు అని చెప్పేసి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా లైన్స్ లాగా వర్క్ అయితే వచ్చింది, వేసుకుంటే అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట.
అండ్ పళ్ళు అండ్ కాంబినేషన్ మొత్తం కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి డిజైనర్ బాగి బ్లాగ్స్లో చూపించాను కదా కొత్త డిజైన్ అప్పుడు. ఇంకా అక్కడ నుంచి సడన్గా షాప్కి వెళ్ళామండి. అండ్ ఏంటంటే ఐఫోన్ కొన్నాననే కానీ వీడియో తీసేటప్పుడు ఇలా ఫ్లిక్కర్ అవుతుంది, ఏంటి సెట్టింగ్స్ చేంజ్ చేయాలి అవన్నీ నాకు ఇంకా ఈ ఫోన్లో అయితే తెలియలేదు. ఫోన్ కొన్నా కానీ సుఖం లేదు అన్నట్టు సెట్టింగ్స్ తెలియకుండా ఏ ఫోన్ కొన్నా మాత్రం ఎంత ఉపయోగం మీరే చెప్పండి. సో షాపింగ్కి అయితే వెళ్ళాను. అక్కడ ఫ్లిక్కర్ అవుతున్నప్పుడల్లా ఏడుపు వచ్చేసిద్ది, ఇలా ఏంటబ్బా ఈ ఫోన్ కూడా ఇంతేనా అని. కానీ ఫోన్ అంతే కాదండి, ఫోన్ మంచిదే, నాకు తీయడం రాలేదు అంతే. దీనికి సంబంధించిన సెట్టింగ్స్ అవన్నీ తెలుసుకోవాలంటే కొంచెం టైం పట్టిద్ది, వాటి గురించి ఆలోచించే టైం కూడా లేదనమాట. సో అక్కడ శారీస్ ఎందుకు కొన్నాము ఏంటి అనేది కూడా నేనైతే మీకు చెప్తాను ఖచ్చితంగా. సడన్గా షాపింగ్కి వెళ్ళామండి. ఎందుకు అని అంటే తమ్ముడికి మా మ్యారేజ్ది ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిందనమాట. ఇది వచ్చేసి సండే ఎంగేజ్మెంట్, మేము ఫ్రైడే షాపింగ్కి వెళ్ళాము ఇవన్నీ తీసుకోవడానికి. ఆ శారీ తీసుకున్నాము, శారీకి తగ్గ బ్యాంగిల్స్ తీసుకున్నాం. శారీ కూడా ఎంతోసేపు పట్టలేదండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పట్టిందేమో షాపింగ్ అయితే అంతే. సో ఎక్కువసేపు కూడా పట్టలేదనమాట. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసరికి మాకు సిక్స్ హండ్రెడ్ అండ్ సెవెంటీను సిక్స్ ఎయిటీనో పడ్డాయండి. ఇట్లాంటివి టూ సెట్స్ తీసుకున్నాం అనమాట. అంటే టూ హ్యాండ్స్కి, ఇది వచ్చేసి ఒక హ్యాండ్కి అనమాట ఈ బ్యాంగిల్స్ మొత్తము. ఈ side bangles two hundred and twenty అయితే పడ్డాయి. ఆ ప్లెయిన్ బ్యాంగిల్స్ వచ్చేసి హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉంటుందన్నమాట. సో అవి తీసేసుకొని ఫైనల్గా ఇంటికైతే వచ్చాను. సో ఇంటికి వచ్చేసిన తర్వాత ఆల్రెడీ మిషన్ మీద ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి. నేను ఏం చెప్పాను అంటే పిన్నికి సండే ఎంగేజ్మెంట్ ఉంది కాబట్టి ఆల్రెడీ మిషన్ మీద ఉన్నాయి కంప్లీట్ చేసేసి తీసేద్దాము, మధ్యలో మనం ఇట్లా తీసేయడానికి అయితే కుదరదు కాబట్టి సో ఇవి కంప్లీట్ చేసేసి తీసేసేసి మనం పెళ్లి కూతురు అయితే స్టార్ట్ చేద్దాము అని చెప్పానమాట. సో ఇంక పిన్ని అయితే భోజనాన్ని చేసేసి ఇంటికి వస్తానంది. ఇంకా పట్టు శారీస్ అన్నీ కూడా ఇంకా పిన్ని దగ్గరే ఉంచేసేసి నేనేంటి అని అంటే నేను ఇంటికి వచ్చేసానండి. ఫస్ట్ నేను కూడా తినేసి మిషన్ మీద ఉన్నాయి కంప్లీట్ చేయాలి ఆ పెళ్లి కూతురి వచ్చేలోపు అని చెప్పేసేసి. ఓన్లీ టూ హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఉంది. ఒకవేళ ఇది నైట్ వరకు పెట్టినా ఇంకో మిషన్ ఉంది కదండి, ఇంకో మిషన్ మీద ఒక బ్లౌజ్ పెళ్లి కూతురిది స్టార్ట్ చేయొచ్చు అనుకున్నాను. బట్ అక్కడ కొంచెం రివర్స్ అయింది. ఏంటి అని అంటే మేము అనుకుంది ఒక్క బ్లౌజే కదా, కానీ వర్క్ చేయాల్సింది టూ బ్లౌజెస్ అయ్యాయి అనమాట. అంటే అమ్మాయి ఎంగేజ్మెంట్కి టూ శారీస్ కట్టుకుంటుంది కదా, సో ముందు అమ్మాయి వాళ్ళ శారీ కట్టుకుంటుంది, తర్వాత మన శారీ కట్టుకుంటుంది అనమాట. సో టూ బ్లౌజెస్ చేయాలి అనేసరికి సడన్గా ఓకే వన్ డేనే కదా ఉంది, టైం సరిపోతుందా సరిపోదా అని కొంచెం ఆలోచించాను. బట్ అలాంటి భయపడాల్సిన పని ఏం ఉండదండి, మనకైతే ఖచ్చితంగా చేస్తాము అన్న నమ్మకము. సో ఆ వన్ డేకి తగ్గట్టే డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నాను. ఒకదానికి కొంచెం సింపుల్గా, ఒకదానికి గ్రాండ్గా వేయాలి అనుకున్నాం అనమాట. సో శారీ కాస్ట్కి తగ్గట్టుగానే. సో ఈ చైన్ వచ్చేసి నేను మీకు చూపించాలి అనుకుంటున్నాను. వన్ సైడ్ వచ్చేసి ఇది చైన్ వచ్చిందండి. ఇది రీసెంట్గా మార్కాపూర్లో తీసుకున్న చైన్ అనమాట. సో వేసుకుంటే నాకైతే పెద్దగా సెట్ అవ్వలేదు, కానీ రియల్ వైజ్గా చూడటానికి అయితే బాగుంది. కొంచెం కలర్ అవంతా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. నాకేంటంటే నా కలర్లో కలిసిపోయింది అన్న ఫీలింగ్ వచ్చింది. నేను వేసుకుంటే అంత నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఎందుకంటే నాది dark dark skin dark skin కదా! సో దానికి ఆ చైన్ అనేది కలిసిపోయింది అనిపించింది అనమాట. సో నేను కొంచెం ఇట్లా కూడా ఫీల్ అవుతూ ఉంటాను. నాకు ఏదైనా సెట్ అవ్వకపోయినా సెట్ అవ్వలేదు వేసుకోవాలి అట్లా ఏముండదు, వేసుకోవాలనిపిస్తే వేసుకుంటాను, నచ్చకపోతే పెట్టుకోను అనమాట. సో అది కొంచెం వేసుకున్నాను. ఇంకా ఓకే చేసుకున్నాను కదా, మీతో కూడా షేర్ చేసుకుందాము నా ఫీలింగ్ అని చెప్పేసి అనిపించింది అనమాట. సో ఇంకేం చేశాను అని అంటే ఒక మిషన్ మీద వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, బిస్కెట్ కలర్ బ్లౌజ్ అనేది. సో ఆ బ్లౌజ్ కంప్లీట్ చేసేసి ఇంక ఇది పెళ్లి కూతురుది అనమాట. పెద్ద బార్డర్ అయితే వచ్చింది బ్లౌజ్కి అయితే. ఆ పెద్ద బార్డర్ రిమూవ్ చేసేసి ఇక్కడ ఏం చేశాను అని అంటే చిన్న బార్డర్, ఆ పెద్ద బార్డర్లో కొంచెం చిన్న బిట్ట అంచు తీసుకొచ్చేసేసుకొని కొంచెం దగ్గరుండి వేస్తున్నాను. సో ఇలాంటి వర్క్స్ వేసేటప్పుడు అయితే ఖచ్చితంగా నేను దగ్గరుండే వేయాలండి. దగ్గరుండి వేస్తేనే ఆ ఫినిషింగ్ అయితే వచ్చింది. కొంచెం యాప్లిక్ వర్క్ లాగా డిఫరెంట్గా చేస్తున్నాను. ఈ వర్క్ ఏంటి మీరు చూడాలి అనుకుంటే డిజైనర్ బాగి వ్లాగ్స్ అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి మన ఛానల్లో చూడొచ్చు. ఈరోజే దాంట్లో కూడా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నియర్లీ ట్వెల్వ్ లోపు అయితే వీడియో అయితే మీకు అయితే వచ్చేసేస్తుంది అనమాట. సో వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది అది కూడా. సో అంటే కొత్తగా ఆలోచించడం, కొత్తగా థింక్ చేయడం, ఒక పెళ్లి కూతురికి వేసాము అని అంటే వేరే లెవెల్లో ఉండాలండి బ్లౌజ్ అయితే. సో అట్లా ఆలోచిస్తాను నేను కూడా. ఏంటి అంటే కొత్తగా వేయాలి, కొత్తగా ఉండాలి అనేది అయితే నేను ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మన దగ్గరికి వచ్చేదే ఆ కొత్తదనం కోసం కదండి. సో చాలా చాలా దూరం నుంచి వస్తున్నారు, వేయించుకుంటున్నారు, మనకిస్తున్నారు. లేట్ అయినా పర్లేదు మీరే చేయాలి అని అడుగుతున్నారు అని అంటే వాళ్ళు ఎంత కొత్తగా చేయాలి అనేది ఆలోచిస్తున్నారు అనేది మనమే ఆలోచించుకోవాలన్నమాట. వాళ్ళకి ఇంకా మంచిగా ఇవ్వాలి. సో ఇంక అందుకని చెప్పేసి ఒక మిషన్ మీద అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా పిన్ వచ్చిన తర్వాత ఏంటి పీకాక్స్ రివర్స్లో పెడుతున్నాను ఇది ఆలోచిస్తున్నారా? సో ఫుల్గా తెలుసుకోవాలి అని అంటే డిజైనర్ బాగి బ్లాగ్స్లో చెక్ చేయండి. అండ్ నేను మీకు మొత్తం వీడియోస్ కూడా చూపిస్తానన్నమాట. సో కొంతవరకు అయితే ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకో విషయము, నిన్న ఒక వీడియోలో వేసే వాళ్ళకి వేయించుకునే వాళ్ళకి వర్క్ గురించి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పారనమాట. సో అది కొంచెం తప్పుగా ఒకళ్ళకి అర్థమైనట్టుంది. అక్క యూట్యూబ్లో మాట్లాడుతున్నారు కదా, కొంచెం మనం కూడా ప్రాపర్గా మాట్లాడాలి, అది తప్పు మీనింగ్కి వెళ్ళిపోతుంది. సో వర్క్ వేసే వాళ్ళకి వర్క్ వేయించుకునే వాళ్ళకి అనేది స్పెసిఫిక్గా మెన్షన్ చేయండి అన్నారు. సో సారీ అండి, నాకు నిజంగా తెలీదు. అంటే ఏంటి అంటే నేను రెగ్యులర్గా నేను నార్మల్గా ఇంట్లో ఎట్లా మాట్లాడతానో నేను మీతో కూడా అంతే మాట్లాడతాను అండి. మీరు నాకు బాగా పరిచయం అన్నట్టు నేను యూట్యూబ్లో మాట్లాడేటప్పుడు నిజంగా మీ అందరితో మాట్లాడుతున్నట్టే ఫీల్ అవుతానన్నమాట. నాకు నేను మాట్లాడుకున్నట్టుగా అయితే అస్సలు ఫీల్ అవ్వను. సో అట్లా అలవాటుగా నా స్లాంగే నాకు వచ్చేసింది అనమాట. సో అందులో ఏదన్నా తప్పు ఉంటే నిజంగా సారీ అండి, నాకైతే అందులో తప్పు అయితే అనిపించలేదు. అండ్ దాదాపు మన వీడియోస్ చూసే వాళ్ళకి కూడా అనిపించదు, ఎందుకంటే మన లాంగ్వేజ్ అందరికీ కూడా మన వీడియోస్ వాళ్ళకి అలవాటు అయిపోయింది. సో ఇక్కడ నా కూతురు చూస్తున్నారు కదా, ఆ శారీ అనేది ప్యాక్ చేస్తూ ఉంటే ఈరోజు ప్యాకింగ్ అనేది స్టార్టింగ్లో చూపించా కదా, అది ప్యాక్ చేస్తుంటే నాకొద్దు, నేను ఈ శారీ ఇవ్వను, ఇది నాది అని చెప్పేసి గొడవ చేస్తుంది అనమాట. నా బ్లౌజు నా శారీ నేను ఎవరికి ఇవ్వను అని. సో ఇదండి ఈరోజు వీడియో అయితే అలిగి వెళ్ళిపోయిందనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.